ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి అందించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో ద్వాదశోధ్యాయం భక్తియోగం శ్లోక భావ అమృతవాహినికి స్వాగతం. నా పేరు Dr.K.T.PADMAJA. ఆత్మబంధువులైన మీరందరూ కూడా ఈ అమృతవాహినిని ఆస్వాదించి లైక్ చేసి ఆధ్యాత్మిక బంధువులందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను తదుపరి చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. శ్రీమద్భగవద్గీత భక్తియోగం శ్లోక భావ అమృతవాహినికి స్వాగతం. భక్తియోగం మూడవ భాగం 15వ శ్లోకం నుండి 20వ శ్లోకం వరకు. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నే ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైర్ముక్తో యః స చ మే ప్రియః. ఎవరి వలన జనం భయం లేకుండా ఉంటారో, ప్రజల వలన ఎవరు భయం పొందకుండా ఉంటారో, ఎవరు సంతోషము, దుఃఖము, క్రోధము, భయము, ఆవేదన మొదలైనవి లేకుండా ఉంటారో అట్టివాడు నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. అనపేక్ష సుతిర్దక్ష ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. కోరికలు లేనివాడు, పవిత్రుడు, సమర్థుడు, తటస్థుడు, దుఃఖములు లేనివాడు, సమస్త కార్యములను విడిచినవాడు, నాయందు భక్తి కలవాడు అయిన నా భక్తుడు నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్యః స మే ప్రియః. ఎవరికి ఆనందించుట గాని ద్వేషించుట గాని తెలియదో, ఎవరు శోకించుట గాని వాంఛించుట గాని చేయరో, ఎవరైతే శుభ అశుభములను వదిలినవాడో అట్టి భక్తుడు నాకు మిక్కిలి ఇష్టుడు. సమః శత్రౌ చ మిత్రే చ తథా మానాపమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిత్ అనికేత స్థిరమతిర్భక్తిమాన్ మే ప్రియో నరః.
శత్రువులయందు మిత్రునియందు సమభావం కలవాడు, మానవమానములను శీతోష్ణ సుఖ దుఃఖాలను సమానముగా చూచువాడు, దేని మీద ఆసక్తి లేనివాడు, నిందాస్తుతులలో సమానముగా ఉండువాడు, ఎల్లప్పుడూ మౌనముగా ఉండువాడు, దొరికిన దానితో తృప్తి పొందువాడు, నిర్దిష్టమైన నివాసము లేనివాడు, జ్ఞానమందు ఆసక్తి కలవాడు, భక్తితో కూడు ఉండువాడైన మనిషి నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమా భక్తాస్తేతీవ మే ప్రియాః. ఎవరైతే శ్రద్ధాసక్తులు కలిగి నాయందు ఆసక్తి కలవారై ఈ అమృత రూపమైన ధర్మమును ఇప్పుడు చెప్పిన ప్రకారముగా పాటిస్తారో అట్టి భక్తులు నాకు మిక్కిలి ఇష్టులు అని భగవానుడు భక్తి యొక్క పరమార్థాన్ని అర్జునుడికి వివరించారు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోధ్యాయః.